వాళ్ళ మామ ఏం చేసినాడు? చంపుదాం అనుకున్నాడు. ఏమనుకున్నాడు? ఒక మాట అన్నాడా? అన్నాడా? ఒక్క మాట అన్నాడా? వాళ్ళ మామ జుట్టు దొరికింది. జుట్టు దొరికితే ఏం చేశాడు? చెమ్ము తీసుకున్నాడు, ఈట తీసుకున్నాడు, పరిగెత్తుకొని వెళ్ళిపోయి గట్టిగా అరిచాడు. నన్ను చంపడానికి వచ్చాడు అని తెలుసు. పక్కన ఏమన్నాడు? బాగా దొరికాడు, ఇప్పుడు నువ్వు చంపక్కర్లే, నాకు ఒక మాట చెప్పు, ఈ ఈట తీసుకొని పొడిచి చంపేస్తా అన్నాడు అనలేదా? కానీ ఏం చేయలేదు? ఏం చేయలేదు? హాని చేయలేదు. ఏమన్నా తిట్టాడా? ఏమన్నా అన్నాడా? నేను గొలియాతుని చంపకపోతే నీ రాజ్యమంతా పోయేది అన్నాడా? అన్నాడా? అసలు నీకు బుద్ధి లేదు అన్నాడా? నీకు జ్ఞానం లేదు అన్నాడా? నీకు శాత కాదు అన్నాడా? రాజు శాత కాదు అప్పుడు, అవునా కాదా? సౌలుకు శాత కాదు అప్పుడు. ఇంట్లో తొంగున్నాడా లేదా? ఉన్నాడా? గొలియాతు దగ్గరికి వెళ్ళి యుద్ధం చేశాడా? చేసినాడు ఎవడు? దావీదు. దావీదు పక్షంగా ఎవరున్నారు? దేవుడు అతని పక్షంగా ఉంటే ఏమన్నాడు? ఏమన్నాడు? వింటున్నారా? కానీ సౌలు పక్షంగా దేవుడు లేనందువల్ల సౌలు ఏం రెచ్చిపోయాడు? సంపుతా సంపుతా అన్నాడు, రకరకాలుగా ఎమ్మడిపడ్డాడు. అవునా కాదా? వింటున్నారా? దేవుని ఆత్మే కనుక మనకుంటే మనం మాట్లాడతామా? మనం అంటామా? మనకు జయం కలుగుతుందా? దేవుని ఆత్మ దావీదుతో ఉన్నందువల్ల గొలియాతుని జయించగలిగాడు. ఏమని పోయాడు గొలియాతుని జయించేటప్పుడు? చెప్పు. నేను యెహోవా పేరట వస్తున్నాను. ఎవరి పేరట? నేను యెహోవా పేరట వస్తున్నాను అన్నాడా అనలేదా? బహు వినయం కలిగిన వాడు. అతని ప్రవర్తన చూసి వాళ్ళ మామకే వణుకు పుట్టింది. దావీదుకున్న కోపాన్ని బట్టి మామకు వణుకు పుట్టలా, అతని వినయ ప్రవర్తనని బట్టి మామకు మరెక్కువ భయమైంది.